Hi to all, welcome back to Chaithu Magical Vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది కదా, ఎస్ బెల్ల పరమాన్నం ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఇది యాక్చువల్గా నిన్న మన మినీ ఫ్రైడే వ్లాగ్లో పెట్టాలి, బట్ నేను ఫుల్ రెసిపీ అనేది పెట్టలేదు. సో అందుకని ఈ ఫుల్ రెసిపీ అనేది మీకోసం పోస్ట్ చేస్తున్నాను. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా బెల్ల పరమాన్నం కోసం 1 గ్లాస్ వరకు రైస్ తీసుకొని వాటిని చక్కగా వాష్ చేసుకొని ఇలా హాఫ్ అన్ అవర్ సోక్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు సగ్గుబియ్యాన్ని కూడా వాష్ చేసుకొని ఇలా నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా సగ్గుబియ్యం వేయడం వలన టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి పరమాన్నంకి. తెలియని వాళ్ళు ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిలోకి చిక్కటి క్రీమ్డ్ మిల్క్ని హాఫ్ లీటర్ వేసుకోవాలండి. పాలని బాగా మరిగించుకోవాలండి. ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టిన రైస్ నుంచి వాటర్ తీసేసి ఆ రైసు అలాగే సగ్గుబియ్యాన్ని కూడా వేసేసి మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసుకొని ఈ ప్రాసెస్ని అంతా లో ఫ్లేమ్లోనే చేయండి, ఎందుకంటే మనం పాలతో చేస్తున్నాం కాబట్టి త్వరగా పొంగుతూ ఉంటుంది. దీన్ని చక్కగా ఉడికించుకోవాలి. మనకి రైస్ సగ్గుబియ్యం అనేది మంచిగా పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోవాలన్నమాట. చూడండి, ఇక్కడైతే చక్కగా రైస్ బాయిల్ అవుతూ ఉంది. ఇక్కడ మనకి రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం వేయాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ బెల్లం. ఈ బెల్లాన్ని ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి తురిమేసి పెట్టుకోవాలన్నమాట. బెల్లం వచ్చేసి 1 గ్లాస్ రైస్ అలాగే హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యం కొలతతో 1.5 గ్లాస్ బెల్లం తీసుకున్నానండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఇక్కడ షుగర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా షుగర్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే పరమాన్నంకి చాలా బాగుంటుంది. తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. షుగర్ వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేయండి, పర్వాలేదు, బట్ ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని లో ఫ్లేమ్లోనే పెట్టి కలుపుతూ బాగా మరిగించుకోవాలి. జస్ట్ ఇది ఒక 2 to 3 minutes వరకు ఉడికిస్తే సరిపోతుందండి. ఆ వేడికి అనేది బెల్లం ఆల్రెడీ మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకే ఇలాచి కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా బెల్లం వేసాక ఎక్కువసేపు ఉడికించామనుకోండి అది పాకం టైపు మనకి వేరే ఫ్లేవర్ వస్తుంది. సో అందుకనే ఒక జస్ట్ 2 to 3 minutes వరకు బెల్లం మెల్ట్ అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది చల్లారిన కొద్దీ కొంచెం చిక్కబడుతూ ఉంటుంది కాబట్టి మనకి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేశాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఘీ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే కమ్మగా ఉంటుంది. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దీన్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్ వచ్చేసి ఏంటంటే డ్రై ఫ్రూట్స్. ఫైనల్ లుక్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్తో చేస్తే బాగుంటుంది కదా. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకుని దానిలోకి 1 టేబుల్ స్పూన్ అలాగే కిస్మిస్, కాజు, బాదం కూడా ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని మనం పరమాన్నంలోకి వేసేసుకున్నామంటే అంతే, పరమాన్నం అనేది రెడీ.
చూడండి, డ్రై ఫ్రూట్స్ వేయగానే కలర్ ఎంత మంచిగా మారిపోయిందో, ఎంత అట్రాక్టివ్గా చూడగానే ఎంత బాగుందో. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు నమ్మండి, ఒకసారి మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మనము ఏం డౌట్ లేకుండా నేను చెప్పిన కొలతలతో చేశారంటే మీకు పర్ఫెక్ట్ స్వీట్ అనేది సెట్ అయిపోతుంది.
ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ ఇంకా కావాలి అనుకుంటే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and comment చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.